ఆచార్యులు ఎవరైనా ఉన్నారు అంటే చాలా మంది కొంతమంది గురువులు అనగానే వారి వారి మంత్రోపదేశం చేసుకున్నటువంటి గురువులు గుర్తుకొస్తారు. కానీ అందరికీ కూడా రక్షణ కల్పించేటటువంటి స్వామి ఎవరైనా ఉన్నారు అంటే, జగదాచార్యులు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటిగా మనకి ఎవరు? ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. అలాగే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి తర్వాత ఒక శ్రీకృష్ణ పరమాత్ముడు ఏంటంటే తాను ఆచార్యుడే వచ్చాడు. కానీ ఆంజనేయ స్వామి మనతో పాటు ఉంటూ ఒక స్వామి దగ్గర మన భక్తిని ఎలా నేర్పాలి, మనకు ఆచార్యుడే మనతో పాటు ఉంటూ ఆ ఆంజనేయ స్వామి యొక్క మహత్తరమైనటువంటి ఆ స్వామిని చూస్తూ స్వామి యొక్క వైభవాన్ని తెలుసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ఏం తెలుస్తుంది అంటే భగవంతుని పట్ల ఎంత ప్రేమ ఉండాలి, ఆ ఆంజనేయ స్వామి ఏది చేస్తే అంతటి మహాబలవంతుడయ్యాడు, రాముడికి అంత ప్రీతి పాత్రుడయ్యాడు అనేది తెలుస్తుంది. భక్తిని ఎలా ఆచరించాలి.
మనం అందరము కూడా ఆచరిస్తున్నాం. అందుకే కదా ప్రతి వారము కూడా అన్ని దేవాలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. చిన్న పెద్ద అనే తారతమ్యం ఏమీ లేకుండా కూడా. మనకి సంవత్సరంలో ఒక్కసారి వచ్చే పుట్టినరోజుకే అంతా హడావిడి చేస్తూ ఉంటాం. మరి దేవుడిది మనం జయంతి అన్నప్పుడు ఎంత రంగరంగ వైభవంగా చేసుకోవాలి. అదే హనుమంతుల వారి జయంతి. మరి రెండు సార్లు వస్తుంది కదా మనకి. శ్రీరామనవమి అయిన తర్వాత పౌర్ణమి రోజు వస్తుంది, అది హనుమత్ విజయోత్సవం. ఇప్పుడు మనం జరుపుకునేది హనుమత్ జయంతి. ఈరోజు అభిషేకం కూడా చేసుకుంటారు. వడమాల, పులిహార, అప్పాలు, దద్దోజనం ఇవన్నీ కూడా నైవేద్యం పెడతారు. నేను ఇప్పుడు చూపిస్తున్నది తమలపాకు మీద దీపం ఇంట్లో పెట్టుకున్నాను. దేవుడికి పెట్టిన నైవేద్యం కూడా చూపిస్తాను. నేను బెల్లము, పానకము, వడపప్పు, అవే కాకుండా ఇంకా మొన్న నేను కీర్ చేసుకోవడానికి సేమియా ఒకటి తెప్పించుకున్నాను కదా, ఆవు పాలు కూడా వెళ్ళి తీసుకొచ్చాను. ఆవు పాలు బాగా మరిగిన తర్వాత ఇలా చక్కెర వేసుకొని కీర్ అయితే వేసేసుకున్నాను. అది స్టవ్ బంద్ చేశాకైనా వేసుకోవచ్చు అని ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇలా స్టవ్ బంద్ చేసేసి ఇలాచి వేసుకొని డ్రై ఫ్రూట్ కూడా వేసుకోవచ్చు, ఏ ఉంటే అవి. నేనైతే కిస్మిస్ తినను కాబట్టి కిస్మిస్ ఎప్పుడు వేయను. బాదాం, కాజు అవైతే రోస్ట్ చేసి వేస్తాను. ఇప్పుడు చూపిస్తున్నది ఇలాచీ పొడి. ఇలాచీ పొడి స్టవ్ బంద్ చేశాక వేస్తాను. చల్లగా అయినాకనే దేవుడికి నైవేద్యం పెట్టాలి. వేడి వేడి మీద ఏది కూడా నైవేద్యం పెట్టద్దు. గిన్నెలో కూడా నిండా పెట్టను, విడిగా తీసి వెండి గిన్నెలో నైవేద్యం పెట్టాను. ఇది మా ఇంట్లో ఈరోజు పూజ.